హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Royal Recipes. ఇవాళ రెసిపీ వచ్చి గుత్తు వంకాయతో ఓ మంచి రుచికరమైన పచ్చి పులుసు అనేది మీకు చేసి చూపించబోతున్నాను. ఎప్పుడైనా మనకి జ్వరాలు వచ్చినప్పుడు కానీ హెల్త్ బాగోనప్పుడు నోరంతా చప్పుబడిపోయి తీతీగా పుల్ల పుల్లగా కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఇట్లా నేను చూపించిన విధంగా పచ్చి పులుసు చేసుకుని వేడి వేడి అన్నంలో తిన్నట్లయితే మనకి నోటికి అనేది ఒక మంచి రుచిగా ఉంటుందండి. సో దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను. దీనికోసం నేను ఒక పావు కిలో గుత్తి వంకాయలు, మీరు నార్మల్ వంకాయలు అయినా సరే తీసుకోవచ్చు. అండ్ అలాగే 4 చిన్న టమాటోస్, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 3 ఎండుమిర్చి, ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది తీసుకుంటున్నాను. సో వీటిలన్నింటిని కూడా నేను చూపించిన విధంగా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకోండి. నెక్స్ట్ వచ్చి దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అనేది యాడ్ చేశాను. సో ఇట్లా యాడ్ చేశాక దీంట్లో ఒక టీ గ్లాస్ వరకు కూడా వాటర్ అనేది పోసుకోవాలి. సో ఇవన్నీ మెత్తగా కుకింగ్ అవ్వాలి కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసి ఒకసారి కిందకి పైకి మొత్తం కలిపేసుకొని దీన్ని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. సో ఇట్లా లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక ఈ వాటర్ మొత్తం ఇంకిపోద్ది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నాకు వాటర్ మొత్తం ఇంకిపోయింది. దీన్ని మొత్తం చల్లార్చుకోవాలన్నమాట. ఈ మిశ్రమం మొత్తం చల్లారాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఈ మిశ్రమం మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మిక్సింగ్ బౌల్లోకి. సో ఇట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దాంట్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేయండి. అప్పుడు కొంచెం మీకు స్మూత్గా అనేది బ్లెండ్ అవుద్ది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా అయిపోయాక దీన్ని వేరొక గిన్నె తీసుకుని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో ఈ మిశ్రమం మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీంట్లో ఒక 1 లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేయాలి. సో నాకైతే ఒక 1 లీటర్ వరకు సరిపోయింది. మీకు ఇంకొంచెం పలచదనం కావాలంటే మీరు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు పంచదార, రుచికి సరిపడ ఉప్పు వేసుకున్నాను. అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 5-6 పచ్చిమిరపకాయలు మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చి సన్నగా కట్ చేసుకున్న ఒక 2 పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చి పులుసు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తీతీగా పుల్ల పుల్లగా. అండ్ నెక్స్ట్ వచ్చి దీని పోపు దినుసుల కోసం వేరొక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో కొంచెం పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు అనేది వేసాను. సో వీటిని కొంచెం చిటపటలాడాక దాంట్లోనే ఒక 3 ఎండుమిర్చి, ఒక 2 రెబ్బల కరివేపాకు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటిని కూడా కొంచెం వేయించుకున్నాక దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట ఈ చారులో. సో నాకైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కాదు కానీ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చి పులుసు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి వెదరు బాగోలేనప్పుడు, వర్షం పడినప్పుడు కానీ ఇట్లా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.